టిడిపి కంచుకోట మదనపల్లి మళ్లీ విజయకేతనం ఎగురవేయాలనే లక్ష్యంతో టీడీపీ శ్రేణులు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి మదనపల్లి నియోజకవర్గం ఆ పార్టీకి కంచుకోటలా నిలిచింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం తర్వాత ఆ పార్టీకి అనుకూలంగా మారింది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత తొమ్మిది మార్లు సాధారణ ఎన్నికలు జరగ్గా ఐదు మార్లు టీడీపీ విజయకేతనం ఎగురవేసింది. రెండు పర్యాయాలు కాంగ్రెస్ పార్టీ, మరో రెండు పర్యాయాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. ఈ నియోజకవర్గం నుంచి అత్యధికంగా కమ్మ సామాజిక వర్గం నేతలు నాలుగు పర్యాయాలు ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. కమ్మ తర్వాత రెండు మార్లు రెడ్లు, మరో రెండు మార్లు ముస్లిం నేతలు విజయం సాధించారు. రానున్న ఎన్నికలలో కమ్మ సామాజిక వర్గం నుండి తెలుగుదేశం పార్టీ టికెట్ను మాజీ ఎమ్మెల్యే దొమ్మలపాటి రమేష్, ముస్లిం మైనార్టీ వర్గం నుండి నాలుగు నెలల కిందట కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిన మరో మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆశిస్తున్నారు. అలాగే బీసీ సామాజిక వర్గం నుండి తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు కూడా టికెట్ రేసులోనే ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రాటకొండ నారాయణ రెడ్డి మదనపల్లి నియోజకవర్గం నుంచి విజయం సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆవుల మోహన్ రెడ్డి విజయం సాధించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రాటకొండ కృష్ణసాగర్ రెడ్డి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో ఆయన తమ్ముడు బాబురెడ్డి భార్య రాటకొండ శోభ, రెండు వేల నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా దొమ్మలపాటి రమేష్ విజయ కేతనం ఎగరవేశారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున షాజహాన్ బాషా విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా డాక్టర్ దేశాయి తిప్పారెడ్డి, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మహమ్మద్ నవాజ్ బాషా ఎన్నికయ్యారు. కమ్మ సామాజిక వర్గానికి చెందిన దొమ్మలపాటి రమేష్ రెండు వేల నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గెలుపొందారు. ఆనాటి నుంచి తెలుగుదేశం పార్టీలోనే ఉంటూ పార్టీ పటిష్టతకు కృషి చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు అరెస్టు తర్వాత జరిగిన ఆందోళన కార్యక్రమాలను ముందుండి విజయవంతం చేస్తున్నారు. కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ నియోజకవర్గంలో పట్టు సాధించారు. పార్టీలో అందరికీ సుపరిచితుడైన దొమ్మలపాటి రమేష్ పార్టీ టికెట్ కోసం ప్రయత్నిస్తున్నారు. నియోజకవర్గంలో ఎక్కువ మార్లు కమ్మ నేతలు తెదేపా నుండి విజయం సాధించడంతో ఈ పర్యాయం కూడా తనకు టికెట్ వస్తుందన్న నమ్మకంతోనే ఉన్నారు. ముస్లిం మైనార్టీకి చెందిన షాజహాన్ బాషా రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా విజయం సాధించారు. రాష్ట్ర విభజన అనంతరం రాజకీయాలకు కొంత విరామం ఇచ్చి తిరిగి నాలుగు నెలల కిందట లోకేష్ ఆధ్వర్యంలో యువగళం పాదయాత్ర సందర్భంగా తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆయన కూడా తెలుగుదేశం పార్టీ ఆందోళన కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. మదనపల్లిలో రెండు మార్లు మైనార్టీ అభ్యర్థులు విజయం సాధించారు. నియోజకవర్గంలో గెలుపు ఓటములను నిర్ణయించగలిగే శక్తి మైనార్టీలకు ఉంది. తనకు రాజకీయ అనుభవం కూడా ఉన్న కారణంగా ఈ పర్యాయం మైనార్టీ కింద తనకు టికెట్ను కేటాయించాల్సిందిగా కోరుతున్నారు.
మదనపల్లి నీరుగట్టువారిపల్లికి చెందిన శ్రీరామ్ చిన్నబాబు తొగట చేనేత కుటుంబానికి చెందినవారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన ఆయన రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడిగా అంచెలంచెలుగా ఎదిగారు. ఆయన సామాజిక వర్గ ఓట్లు నియోజకవర్గంలో గణనీయంగా ఉన్నాయి. అదే కాకుండా నియోజకవర్గంలో బీసీల ఓట్లు అత్యధికంగా ఉన్నాయి. బీసీ ఓట్లతో పాటు బలిజ సామాజిక ఓట్లు కూడా తనకు లభిస్తాయని చిన్నబాబు ఆశాభావంతో ఉన్నారు. ఇప్పటి వరకు నియోజకవర్గ ఎమ్మెల్యే టికెట్ బీసీ సామాజిక వర్గానికి కేటాయించనేలేదు. పార్టీ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షునికి టికెట్ ఇవ్వడం ఆనవాయితీగా వస్తుంది. అందులోనూ బీసీ సామాజిక వర్గం కావడంతో టికెట్ తనకే అన్న ధీమాతో శ్రీరామ్ చిన్నబాబు ఉన్నారు. వీరితో పాటు పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా విజయం సాధించిన కమ్మ సామాజిక వర్గానికి చెందిన రాటకొండ కృష్ణసాగర్ రెడ్డి తమ్ముడు బాబురెడ్డి కూడా ఈ మారు తెలుగుదేశం పార్టీ టికెట్ను ఆశిస్తున్నారు. ఆయన భార్య రాటకొండ శోభ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మదనపల్లి నుంచి విజయం సాధించారు. రాజకీయ నేపథ్యమున్న తమకు ఈ మారు అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు.